ఈనాటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమ విజయవంత కూటమి సమావేశాన్ని అధ్యక్షత వహించిన మనందరి నాయకులు, లెజెండ్, కదిరి బిడ్డ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పర్యవేక్షించడానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర అన్నగారికి, అదేవిధంగా అబ్జర్వర్స్ గా చేసినటువంటి చౌదరి గారికి మరియు వహీద్ హుసేన్ గారికి, వేదిక అలంకరించినటువంటి జనసేన నాయకులు భైరవ ప్రసాద్ గారికి, బీజేపీ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారికి, రాష్ట్ర నాయకులు పవన్ కుమార్ గారికి, స్వచ్ఛాంధ్ర మిషన్ డైరెక్టర్ పర్వీన్ ఖాన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, క్లస్టర్ నాయకులకు, కూటమి నాయకులకు, పాత్రికేయులకు, అన్ని పార్టీల కూటమి పార్టీల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మన కందికుంట అన్న ఇక్కడ గెలిచినప్పటి నుంచి మీకు తెలుసు, నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. మనం అందరం పదవ తేదీన జరిగేటటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని మన వంతుగా మనం మన ఏరియాలో నుంచి భారీ ఎత్తున జన సమీకరణ చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరొక వారు మా శాసనసభ్యులు మా అన్నగారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, వైసీపీ వాళ్ళు మీరు ఏదేదో ధర్నా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటున్నారు. అయ్యా బాబు, మీరు గొడ్డలి పోటు, కోడికత్తి డ్రామా, తర్వాత గుణగారి డ్రామా, ఈ డ్రామాలన్నీ అయిపోయి మీకు కేవలం దుకాణం బంద్ చేసేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని స్థితికి తీసుకొని వచ్చినారు. ఇంకా మీకు బుద్ధి తెచ్చుకోండి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పోవడానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీకు చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ తూచా తప్పక నెరవేర్చినటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, డిఎస్సి అయితేనేమి, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు. నిన్న దాకా మొన్న తల్లికి వందనం కూడా ఈ రోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లులందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి దాదాపు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తున్నటువంటి మన కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నేను కార్యకర్తల పక్షపాతి అని చెప్పి మా కందికుంట మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్.
వక్తలు స్పష్టంగా మండల పార్టీ కన్వీనర్లు కానీ మండల లీడర్స్ కానీ మాట్లాడినప్పుడు మీ మండలం నుంచి మీరు ఏం చేయబోతున్నారని, బాధ్యతగా ఏం పని చేస్తారని చెప్పండి. మిగతా పక్కన పడేయండి.
ఈ రోజున విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, శ్రీ నరేంద్ర అన్న గారికి, పార్థసారథి అన్న గారికి, పవన్ కుమార్ రెడ్డి అన్న గారికి, వహీద్ అన్న గారికి, భైరవ ప్రసాద్ గారికి, ఇంకా నాతో పాటు ఆసీనులైనటువంటి సభ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ, వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు నా నమస్కారం. ఈ రోజున మనం ఏమైతే ఊహించామో, ఏమైతే ఆశించామో, ఏమైతే సాధించాలనుకున్నామో అది దిగ్విజయంగా విజయం సాధించాం. ఈ రోజున ఈ విజయం సాధించినందుకు గాను మన ప్రభుత్వం కూడా మన పథకాలను ఏవైతే హామీ ఇచ్చినారో, ఎన్ని ఎన్ని పథకాలకైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు చాలా తొందరగా హామీలు నెరవేర్చి ప్రజలకు అందరికీ చేరువలో చేరువ చేరువ చేసినారు. తర్వాత అలా ఈ హంద్రీనీవా కాలువల నీళ్ళు అయితే మొత్తం అన్ని చోట్లకి, కుప్పంకు, తర్వాత కడపకు చేరినాయి. చాలా సంతోషం. కాకపోతే ఇక్కడ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కందుకూరు చెరువు ఉంది. ఆ కందుకూరు చెరువు వచ్చేసి కందుకూరు చెరువు కాదు, అది వ్యాసరాయ సముద్రము.